హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. చిరంజీవి గారి పద్మవిభూషణ్ ఇవ్వటం వెనక ఎటువంటి రాజకీయం లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ప్రకటించారు. అయ్యా కిషన్ రెడ్డి గారు, మీరు మీకు రాజకీయం ఉందా, రాజకీయం లేదా మిమ్మల్ని ఎవరు అడగలా. చిరంజీవి గారు అసలు ఏనాడు పట్టించుకోరు. పద్మవిభూషణ్ స్థాయి దాటి ఆయన ఎప్పుడుకో ముందరికి వెళ్ళిపోయారు. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండటం అనేది ఎలా అనేది చిరంజీవి గారిని చూసి నేర్చుకోవాలి. పునాదిరాళ్ళ నాటి చిరంజీవి ఎలా ఉన్నాడో, స్వయం కృషి నాటి చిరంజీవి ఎలా ఉన్నాడో, రుద్రవీణ నాటి చిరంజీవి ఎలా ఉన్నాడో, ఆపద్బంధవుడు నాటి చిరంజీవి ఎలా ఉన్నాడో, ఖైదీ నాటి చిరంజీవి ఎలా ఉన్నాడో, అలాగే ఇటీవల వచ్చిన శంకర్ దాదా, ఆ తర్వాత వచ్చిన వాల్తేరు వీరయ్య లాంటి చిరంజీవి ఎలా ఉన్నాడు, ఈ రోజుకి ఆయన అలాగే ఉన్నారు. అంటే ఎదిగే కొద్దీ ఒదిగి ఉండటం అనేది లోపల కడుపులోంచి రావాలి. తెచ్చి పెట్టుకుని ప్లాస్టిక్ ముఖాలు వేసుకుని చేసుకుంటే రాదు అది. చిరంజీవి గారు తాను ఎక్కడి నుంచి వచ్చారో ఆయనకు తెలుసు. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి తను ఎదిగి తనతో పాటు పది మంది ఎదిగేలా చేసి చిత్ర పరిశ్రమని కేవలం ఒకరే ఒకరు ఏలుతున్న క్రమంలో దాన్ని బదాబదలు చేసి తెలుగు సినిమా స్క్రీన్కి కొత్తదనం రుచి చూపించారు ఆయన. అటువంటి వ్యక్తి ప్రతిరోజు ఎంత ఎదుగుతున్నాడో అంత ఒదిగి ఉంటున్నాడు. ఆయన్ని కలిసిన క్రమంలో నిన్న ఆయన షేర్ చేసుకున్న సంభాషణలు చూస్తే ఎంత గుర్తుంది ఆయనకి, అలాగే ఎన్ని పాత సంఘటనలు గుర్తు చేసుకున్నారు, ఎంత వినమ్రంగా నాకు ఈ రాజకీయాలు సరిపడవండి, నేను ఉండలేను కాబట్టే తమ్ముడు తను రాజకీయంగా పార్టీ పెట్టుకుని వెళ్తానంటే సరే అన్నాను. ఎస్, ఆయన మనసు తనకు సరిపడదు. సరే, ఆ విషయం పక్కన పెడదాం. ఇప్పుడు కొత్తగా వినిపిస్తున్నది ఏంటంటే, అంటే టీడీపీ క్యాంప్స్ నుంచి ఎలాంటి స్టోరీలు బయటకు వస్తాయో చెప్తున్నాను మీకు. వాళ్ళ భయాలు, వాళ్ళ భయాల్లోంచి ఆలోచనలు, ఆలోచనల నుంచి స్టోరీలు బయటకు వస్తాయి. ఆ స్టోరీలు ఏమో కథలు అవుతాయి, ఆ కథలు కథనాలు అవుతాయి. ఆ కథనాలు ఒక పది పదిహేను వందలు యూట్యూబ్ ఛానల్స్లో రకరకాల రూపాల్లో మనకి కనిపిస్తూ ఉంటాయి. సోషల్ మీడియాని ఇన్ఫ్లుయెన్స్ చేసి, ఇన్ఫ్లుయెన్సర్ ద్వారా సోషల్ మీడియా ద్వారా జనంలోకి వెళ్ళిపోయి, అంటే ఒక రకమైన భావన జనంలో, కాపు సమాజంలో చీలిక వచ్చిందనే భావన జనంలో కలగజేయటానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం ఏంటయ్యా అంటే, అది చిరంజీవి గారు రేపు పొద్దున పద్మవిభూషణ్ అవార్డు అందుకున్న తర్వాత ఆయనకి బీజేపీ రాజ్యసభ ఆఫర్ చేస్తుంది. రాజ్యసభ ఆఫర్ చేసిన తర్వాత ఆయన కేంద్ర మంత్రి అవుతారు. వచ్చే క్యాబినెట్లో కొత్త కొత్త ప్రభుత్వంలో అవుతారు. అయిన తర్వాత ఆయనకి ఒక పెద్ద టాస్క్ ఇస్తుంది బీజేపీ ప్రభుత్వం. ఈ రాజ్యసభ సీట్ ఇచ్చే ముందర, ఇచ్చే ఇచ్చిన తర్వాత తిరిగి ఏ సార్వత్రిక ఎన్నికల్లో జరిగి బీజేపీ ప్రభుత్వం ఫామ్ చేసిన తర్వాత కదా కేంద్ర క్యాబినెట్లోకి ఆయన్ని తీసుకునేది. దానికన్నా ముందర ఈ పద్మవిభూషణ్ ఇచ్చేసి ఆయన్ని ఇలాగా మాయ చేసేసి తన గూట్లోకి లాక్కొని తన తరఫున రేపొద్దున సీఎం అభ్యర్థిగా బీజేపీకి సీఎం అభ్యర్థిగా చిరంజీవి గారిని బీజేపీ తెర మీద తీసుకొస్తుంది. ఆ రకంగా తమ్ముడు పవన్ కళ్యాణ్ సంకటంలో పడేస్తుంది. పం తమ్ముడు పవన్ కళ్యాణ్ మానసికంగా ఫిక్స్ అయిపోయారు. ఆయన క్వైట్ ఎమోషనల్, భావోద్వేగాలకు లోనయ్యే వ్యక్తి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు జైల్లో ఉన్న డెబ్బై నాలుగేళ్ల వృద్ధుడిని వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళి పొత్తు ప్రకటన చేసి వచ్చారు కాబట్టి ఆ ప్రకటన నుంచి ఆయన వెనక్కి లారే రాలేరు కాబట్టి సో అప్పుడు పవన్ కళ్యాణ్ ఏమో టీడీపీ శిబిరంలోనూ చిరంజీవి గారు బీజేపీ శిబిరంలోనూ ఉంటారు. ఆ రకంగా ఓటు డివిజన్ వచ్చేసి అది వైసీపీకి లాభపడుతుంది అని చెప్పేసి కథనాలు మొదలెట్టేసింది టీడీపీ సోషల్ మీడియా. వారవ్వా, మీకు మీ స్టోరీ రైటర్స్కి, మీ ఆలోచనలకి, మీ విపరీతపు పైత్యాలకి పరాకాష్ట ఇది. వాళ్ళ అన్నదమ్ములండి, ఒక రక్తం అది. అన్న మాటను ఆయన తమ్ముడు జవదాటడు. విభేదిస్తే విభేదిస్తాడు కావచ్చు కాక, కానీ మౌనంగా ఇలా ఉండి అన్నగారి ముందు తలంచుకుంటే ఎక్కడా తలంచడు ఆయన పవన్ కళ్యాణ్. వాళ్ళ అన్నగారంటే ఆయనకున్న ప్రేమ, అభిమానం, గౌరవం. తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు. తను ఇవాళ ఈ స్థాయిలో ఉన్నారు అంటే తన అన్న లేకుండా లే ఈ స్థాయికి రాలేను అనే నిజం ఇంగితం తెలిసిన వారు పవన్ కళ్యాణ్. సో ఈ రకంగా వాళ్ళిద్దరి మధ్య డివిజన్ తీసుకొచ్చి కాపు ఓట్ల మధ్య చీలిక వస్తుందట. సరే, అంటే చిరంజీవి పవన్ కళ్యాణ్ అంటే కేవలం కాపు సామాజిక వర్గ ప్రతినిధులుగానే మీకు కనిపిస్తున్నారా టీడీపీ సోషల్ మీడియా విభాగపు ఇన్ఛార్జీలు, తలలు పండిన మేధావులు? సూటి ప్రశ్న. మరి ఇదే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు, ధూళిపాళ నరేంద్ర చౌదరి గారు, లేకపోతే మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీలో ఉండి ఇప్పుడు స్తబ్దుగా పక్క తప్పుకున్న గల్లా జయదేవ్ నాయుడు చౌదరి గారు, ఇలా పలువురు సోదరులందరూ ఉన్నారు కాబట్టి అది కమ్మవారి పార్టీ, కమ్మవారికి మాత్రమే పనిచేస్తున్న పార్టీ అని జనం అనుకోరా? వీరిద్దరూ కాపుల కోసమే పనిచేస్తే మరి మీరందరూ కమ్మల కోసమే పనిచేస్తున్నట్టు అనుకోవాలి కదా. మరి అలా అనుకోవట్లేదే. తెలుగుదేశం పార్టీ మహానాయకుడు ఎన్టీఆర్ పెట్టిన పార్టీ, బడుగు బలహీన వర్గాలు, విస్మృత విసర్జిత సామాజిక వర్గాలకి ప్రతినిధిగా ఆయన ఆ రోజు వచ్చి సమరశంఖం పూరించి వాళ్ళందరినీ తన హక్కున చేర్చుకుని గుండెల్లో చేర్చుకున్న పార్టీ అది. ఆయన దివంగతులైన తర్వాత ఆ కారణాలు, ఆ వెన్నుపోట్ల జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు. అది పెద్ద ఎపిసోడు, కదిల్చినప్పుడల్లా పెద్ద తేనె తుట్ట, దాని జోలికి నేను పోదలుచుకోలే.
ఆ తెలుగుదేశం పార్టీని ఆయన స్థాపించి కాంగ్రెస్ వ్యతిరేకంగా ముందుకు తీసుకెళ్లిన సందర్భాన్ని మర్చిపోయి కానీ పాలిటిక్స్ ఆఫ్ కన్వీనియన్స్ అనే దానికి బ్రాండ్ అంబాసిడర్లుగా మారిన తెలుగుదేశం పార్టీ జాతీయ జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, అలాగే వారి కుమారరత్నం జాతీయ ప్రధాన కార్యదర్శి. అయ్యా, మీరు వినమ్రపూర్వకంగా గౌరవపూర్వకంగా మీకు వినవించేది, అలమోట్పు కన్నులతో మిమ్మల్ని ప్రార్థించేది ఏంటంటే, ప్యారలల్గా ఒక సమాజం, ప్యారలల్గా ఒక రాజకీయ పార్టీ ఎవాల్వ్ అవుతున్న తరుణంలో ఎవాల్వ్ అవుతున్న తరుణంలో ఇలాంటి కుట్ర రాజకీయాలు చేసి బీజేపీ తరఫున చిరంజీవి ఇక్కడ రాజకీయాల్లోకి వచ్చి బీజేపీ చిరంజీవిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తుందని చెప్పి పవన్ కళ్యాణ్కి చిరంజీవి గారికి మధ్య విభేదాలు ఉన్నాయనే వార్తలు సృష్టించి రెండు వేల పంతొమ్మిదికి పూర్వం మనం ఏం చేసాం, రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య మనం ఏం చేసామో మళ్ళీ రిపీట్ చేయాలి, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎలా చేసామో ఇప్పుడు సోషల్ మీడియాల ద్వారా రిపీట్ చేయాలని మీరు భావించారనుకోండి, జన సైనికులు ఇదివరకు అట్లా లేరు. వాళ్ళు అప్పుడు పిల్లలు ఆయన పార్టీ పెట్టినప్పుడు, ఇప్పుడు యువకులు అయ్యారు. తిరగబడ్డారనుకోండి, మన చిరునామాలు గల్లంతై గండిపెట్ట తేలుతాయి మళ్ళీ. సో ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, ఆలోచనల దగ్గర పెట్టుకోండి, పెన్నుల దగ్గర పెట్టుకోండి, మాటల దగ్గర పెట్టుకోండి. అన్నదమ్ముల మధ్య విభేదాలు సృష్టించే ప్రయత్నాలు చేయమాకండి. మీ మీడియాలో ఇప్పటివరకు వస్తున్న ఈ వార్తల ద్వారా కాపు సమాజాన్ని గందరగోళంలో పడేసే ప్రయత్నం, అంటే మీరు గందరగోళంలో పడేస్తే పడిపోయేంత బలహీనమైన స్థితిలో కాపు సమాజం ఉందని మీరు జనాల్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారా? ఏ మీరు హార్డ్లీ ఉండే మూడు శాతమో నాలుగు శాతం ఐదు శాతం ఉంటారు మీరు. మీ పని ఐదు శాతం అనుకుందాం. మీ ఐదు శాతం మిగిలిన తొంభై ఐదు శాతం సమాజాన్ని పరిపాలించాలి అని ఎప్పటికైనా మీకు ఏమైనా బాండ్ రాసిచ్చి పంపించాడా మీ సమాజానికి దేవుడు ఇక్కడికి? వాళ్ళు ఒక ఆయన మెగాస్టార్, ఒక ఆయన పవర్ స్టార్, జనం గుండెల్లోకి వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారు. వాళ్ళని కేవలం ఒక కులానికి ప్రతినిధులుగా చూ చూపించే క్రమంలో మీరు రాస్తున్న వార్తలు, చూపిస్తున్న వార్తా కథనాలు జనం నోటితో అయితే నవ్వరండి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పిచ్చ కథనాలకి స్వస్తి పలికి పచ్చకళ్ళకి కాస్తంత కామెర్ల మందు తీసుకోండి. తీసుకొని పద్మవిభూషణ్కి మీరు గౌరవం ఇవ్వక్కర్లా, ఆ పద్మవిభూషణ్ అనే ఒక పురస్కారం వారికి ప్రకటించంగానే పద్మవిభూషణ్ ఏ గుండెల నిండా గర్వంతో ఉప్పొంగిపోయే సందర్భం అది. సో ఇవాళ మీరు గౌరవం ఇవ్వక్కర్లా. కులాల మధ్య, అన్నదమ్ముల మధ్య ఒకే కులంలోనూ అంతర్గతంగా విభేదాలు సృష్టించే ఈ దుర్మార్గపు కథనాలని స్వస్తి పెట్ట పలకండి, కథనాలకు స్వస్తి పలకండి. జగన్మోహన్ రెడ్డితో మీ పోరాటం ఏదన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి మీరు తేల్చుకోండి. మీరిద్దరూ కొట్టుకుని కొణిదెల బ్రదర్స్ని, మెగాస్టార్నికి పవర్ స్టార్కి మధ్య అంతరాలు సృష్టించే ప్రయత్నం చేయమాకండి. జనం హర్షించరు.